బీటెక్, మాస్టర్స్, ఎంబీబీఎస్ కోర్సెస్ చదవాలనుకునే స్టూడెంట్స్ కోసం V Source Global Education Fair and Loan Mela June ఇరవై తొమ్మిదిన T Hub, Hyderabad. Free entry.
Breaking news, చైనాలో భీకర వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాలతో వరదలతో అక్కడ యుద్ధ సైరన్లు కూడా ప్రస్తుతం మోగుతున్నాయి. రెండంతస్తుల మేర అపార్ట్మెంట్లలో కూడా మునిగేటువంటి వరకు వరద ప్రవాహం అక్కడ నగరాలలో కొనసాగుతుండడంతో బిక్కుబిక్కుమంటూ ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇప్పటికే కొంతమంది మరణించగా చాలా మంది గల్లంతైనట్టుగా కూడా తెలుస్తుంది. విజువల్స్ చూస్తే ఎంత భీకరంగా అక్కడ వరద ప్రవాహం కొనసాగుతుందో మనకు స్పష్టంగా కనపడుతుంది. ఒక యుద్ధం జరిగితే గనక, గతంలో ఏదైనా ఇరాన్ ఇజ్రాయెల్ వద్ద యుద్ధం జరిగితే ఎలాంటి సైరన్లు మోగాయో, ఈ వరదల కారణంగా చైనాలో అక్కడ భారీ ఎత్తున సైరన్లు మోగుతున్నాయంటే అక్కడ ప్రభుత్వం ప్రజలకు ఎంతటి అలర్ట్ అందిస్తుందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ఒక బ్రిడ్జి కూలిపోయినటువంటి ఘటన కూడా అక్కడ సంచలనంగా మారింది. ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారుతుంది. ఆ బ్రిడ్జి కూలడంతో ఒక భారీ ట్రక్ అక్కడికి వెళ్ళి చివరి అంచున చిక్కుకొని వేలాడుతున్నటువంటి ఒక విజువల్ అందరినీ ఒక్కసారిగా భయభ్రాంతులకు గురి చేస్తుంది. సినిమాలో గనక చూపించినటువంటి విధంగా, సినిమా టెక్కీలో గనక జరిగినటువంటి విధంగానే ఆ యొక్క ట్రక్ ఆగినటువంటి విధానం కూడా అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ యొక్క భారీ వర్షాల కారణంగా సియా రాంగ్ ఎక్స్ప్రెస్ హైవే హౌజీ రివర్ బ్రిడ్జి యొక్క ఒక భాగం కూడా కూలిపోయింది. ఈ ఘటన మంగళవారం ఉదయం ఏడున్నర గంటల ప్రాంతంలో జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ ప్రమాదానికి గల కారణం వరుసగా అక్కడ గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు అనేటువంటి విషయం తెలుస్తుంది. ల్యాండ్ స్లైడ్ జరిగి భారీ వంతెనలు, పిల్లర్లు కూడా అక్కడ విరిగిపోయాయి. ముఖ్యంగా నైరుతికి సంబంధించినట్టు చైనా నైరుతి ప్రాంతంలో దీని ప్రభావం అత్యధికంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలైలో కూడా సేమ్ ఇదే టైంకి అక్కడ భారీ వర్షాల కారణంగా ముప్పై నలభై మంది గల్లంతైనటువంటి వార్తను మనం చూసాం. ఇరవై మంది ప్రాణాలు కోల్పోయినటువంటి దుర్ఘటన చూసాం. ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ తర్వాత మరలా ఇదే మంత్లో ఇదే సమయంలో అక్కడ భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. చైనాలో ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. అక్కడ నగరవాసులను, ముఖ్యంగా నైరుతి దిశగా ఉన్నటువంటి చైనా నైరుతి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాలలో ఇప్పుడు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఇంత భారీ ఎత్తుగా అక్కడ చైనాలో వర్షాలు కురుస్తున్నాయి? క్లౌడ్ బరస్ట్ ఏమైనా జరిగిందా? చైనా పైన ఏమైనా వేరే వాళ్ళు కుట్ర చేశారా? లేకుంటే అక్కడ ప్రకృతే చైనా పైన పగబట్టిందా అనేటువంటి విధంగా అక్కడ పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఎస్, దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ చూద్దాం. దానికంటే ముందు ఒకసారి అక్కడ సంబంధించిన వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలు ఒకసారి మనం చూద్దాం.
ఒక ట్రక్ వెళ్తుంటేనే కూలిపోయినటువంటి సందర్భంలో అక్కడ సగం భాగం ట్రక్ అంతా కూడా లోయలోకి దూరుకుపోయింది. ఇంకొక సగం భాగం మాత్రం వెనక ఉంది, మిగతా సగం అంతా కూడా లోపలికి వెళ్ళిపోయింది. కొంచెమైతే అది స్లిప్ అయి కింద పడేటువంటి పరిస్థితి నుంచి అందులో ఉన్న వాళ్ళు బయటకు రావడం జరిగింది. ఎస్, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ ప్రేమ్, చైనాలో అకాలంగా కురుస్తున్నటువంటి వర్షాలకు గల కారణాలేంటి? దీంట్లో ఏమైనా కుట్రకోణం ఉందా? అక్కడ తాజా పరిస్థితులు ఏంటి? ఎంతమంది చనిపోయారు? అక్కడ ఎలాంటి అలర్ట్ కొనసాగిస్తుంది చైనా ప్రభుత్వం?
రైట్ సార్, ప్రస్తుతం ఒకవైపు ప్రపంచం అంతా కూడా యుద్ధాలతోటి ఆవరించి ఉన్న క్రమంలో ఇప్పుడు చైనా మాత్రం వరదలతోటి వర్షాలతోటి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ప్రకృతి ప్రకోపాన్ని చైనా తట్టుకోలేక విలవిలలాడిపోతున్న పరిస్థితి. అక్కడ ఉన్న ప్రజలు లక్షల సంఖ్యలో వేల సంఖ్యలో మృత్యువాత పడుతున్నప్పటికీ కూడా చైనా ప్రభుత్వం ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంది అనడానికి మనం చాలా వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మనం ఇప్పుడే ఆ వ్యూవర్స్ కూడా చూపించే ప్రయత్నం చేసినాం. అక్కడ ఉన్న ఆ యొక్క వరద ఉధృతి ఏ రేంజ్ లో ఉందంటే మనము ఆ ఐదారు సెంటీమీటర్ల వర్షం వస్తేనే లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతాయి. కానీ రెండంతస్తుల బిల్డింగ్ కూడా ఆ వరదల్లో కొట్టుకపోతుంది. వరదలు రెండంతస్తుల పైకి ఆ చేరుకున్నాయంటే మనం అక్కడ వరద ఉధృతి పరిస్థితి ఏ విధంగా ఉందనేది మనం ఒకటి ఒక స్పష్టమైన అంచనాకు రావచ్చు. ఎందుకంటే నిజానికి నైరుతి చైనా ఏదైతే ఉందో మొత్తం కూడా మొత్తం కూడా వరదలతోటి ఆ ఒక రకంగా చెప్పాలంటే అక్కడ దయనీయమైన పరిస్థితులు. ప్రజలంతా కూడా ఆ కొంతమంది మాత్రమే సేఫ్ ప్లేస్ లో ఉన్నారు, కానీ వేల మంది లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నప్పటికీ కూడా. ఇంకో విచిత్రమైన సంఘటన ఏంటంటే యుద్ధాలు జరిగే సమయంలో ఏదైతే ప్రభుత్వాలు అలర్ట్ జారీ చేస్తాయో, ఏదైతే సైరన్లు మోగిస్తాయో, ఇప్పుడు చైనా మొత్తం కూడా నైరుతి చైనా మొత్తం కూడా ఆ యొక్క సైరన్లతోటి మార్మోగిపోతుంది. ప్రజల ఆహాకారాలు మనకు వినిపిస్తున్నాయి. మొత్తం కూడా తమను తాము కాపాడుకునేందుకు ప్రజలు పడుతున్న ఆ తంటాలు అన్నింటినీ కాదు. ఓవైపు ప్రభుత్వం కూడా ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంది. ఆ ఇప్పటికే నిన్న ఉదయం నుంచి, మంగళవారం ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్ గా వరదలు విపరీతమైన రేంజ్ లో రావడం తోటి ప్రజలందరూ కూడా చాలా భయాందోళనమైన పరిస్థితుల్లో చైనా ప్రజలు ఉన్నారని మనకు కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే కూజై ప్రావిన్స్ ఉందో ఆ ప్రావిన్స్ మొత్తం కూడా నేలమట్టమైనట్టుగా మనకు కనిపిస్తుంది. భారీ భవంతులు, వృక్షాలు, పెద్ద పెద్ద ట్రక్కులు కూడా నీళ్ళల్లో పేకమేడల్లాగా చిన్న చిన్న
ప్రేమ్, ఈ బ్రిడ్జ్ బ్రిడ్జ్ అంశమే కాకుండా కొన్ని నగరాలకు సంబంధించిన విజువల్స్ కూడా మనం చూసాం. సైరన్లు అక్కడే మో మోగాయి. జనావాసాలు అత్యధికంగా ఉన్నటువంటి నగరాల్లో కనిపిస్తున్నాయి సిటీలాగా. అక్కడ రెండవ అంతస్తు వరకు కూడా ఈ వరద ప్రవాహం వస్తుంది అనేటువంటి ఒక సమాచారం కూడా తెలుస్తుంది. అంటే రెండవ అంతస్తు అంటే అసలు నగరం ఆల్మోస్ట్ సగం అక్కడ ఇల్లులన్నీ కూడా మునిగిపోయిన దృశ్యాలు కనపడుతున్నాయి. అంటే అక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది? మొత్తం ఎవరైనా గల్లంతయ్యారా? వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని ముందే అక్కడి నుంచి రెస్క్యూ చేసి తీసుకువెళ్ళారా? అంత సైరన్లు మోగుతున్నాయంటే ప్రభుత్వం కూడా ఊహించలేదా ఇంత ప్రమాదం అక్కడ వరద వస్తుందనేటువంటి విషయాన్ని?
ఓ రకంగా చెప్పాలంటే నిజానికి చైనా ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క ఊహించని పరిణామాన్ని ప్రభుత్వం కూడా పసిగట్టలేకపోయింది. అక్కడున్న వాతావరణ శాఖ పూర్తిగా కూడా వైఫల్యం చెందిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడున్న వాతావరణ శాఖకు సంబంధించిన అధికారులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, వాతావరణాన్ని అంచనా వేయడంలో మాత్రం ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే ప్రకృతి విలయతాండవం చేస్తే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చైనాను చూస్తే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ ప్రకృతి ప్రళయ ఆ విలయాన్ని ఎవరు కూడా తట్టుకోలేని పరిస్థితిలో ఇప్పుడు చైనా ప్రజలు ఉన్నారు. ఆ ప్ర ప్రభుత్వం ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వ వైఫల్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసాం గత గత మాసంలో మన దగ్గర నైరుతి ఋతుపవనాలు ఒక నెల ముందే వస్తే ప్రజలందరినీ మన ప్రభుత్వాలు అలర్ట్ చేసినా, ఏదైతే వాతావరణ శాఖ కూడా అలర్ట్ చేసింది, ఇటు మీడియా కూడా అలర్ట్ చేసిన పరిస్థితి మన దేశంలో కనిపిస్తుంది. కానీ ప్రస్తుతం ఆ చైనాలో, నైరుతి చైనాలో ఉన్న పరిస్థితి మాత్రం ప్రభుత్వం అంచనా వేయటమే అంచనా వేయటంలో పూర్తిగా వైఫల్యం చెందింది.
రైట్, ఇంకొకటి ప్రధానంగా ప్రేమ్, మనం ఈ బ్రిడ్జ్ విషయానికి సంబంధించి మాట్లాడుకున్నట్టయితే ఈ బ్రిడ్జ్ వద్ద కూలిపోయినటువంటి దృశ్యాలు, అక్కడ ఒక ట్రక్ చిక్కుకున్నటువంటి విషయాన్ని గమనించి రెస్క్యూ చేసింది మనకు కనపడుతుంది.
అందుకే ఇప్పుడు జరగరాని కష్టాన్ని ఆ చైనా
బట్ ఆ ట్రక్ కంటే ముందే ఇంకొన్ని రెండు వాహనాలు ఆ బ్రిడ్జ్ కూలిపోయిన సందర్భంలో కింద పడిపోయాయనేటువంటిది కూడా మనకు తెలుస్తుంది. అక్కడ కొన్ని వెహికల్స్ కూడా కనిపిస్తున్నాయి ఆ విజువల్స్లో కింద ఉన్న ఉన్నటువంటి వెహికల్స్. సో దాంట్లో ఎవరు లేరని చెప్తున్నారు. బట్ అక్కడ ఆ ప్రమాదంలో ఎవరికైనా ఏమన్నా అయిందా? ఎన్ని రెండు వాహనాలే కింద పడిపోయా? ఈ బ్రిడ్జి వద్ద పరిస్థితి ఏంటి?
రైట్ సాయి, ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితికి సియారాంగ్ ఎక్స్ప్రెస్ హైవే మొత్తం కూడా నేలమట్టమైంది. అదేవిధంగా హౌజీ రివర్ పైన ఉన్న పై భాగం మొత్తం కూలిపోవడం తోటి మనం చూస్తున్నాం. ఆ విజువల్స్ లో చూస్తే మనకు అర్థమవుతుంది, పిల్లలు పేపర్లతో తయారు చేసే పడవలు ఏ విధంగా అయితే ఆడుకుంటారో ఆ విధంగా పెద్ద పెద్ద కార్లే కాదు, ట్రక్కులు కూడా ట్రక్కులు కూడా ఆ సింపుల్ గా నీళ్ళల్లో కొట్టుకుపోతాం మనం చూస్తున్నాం. అయితే చాలా ట్రక్కులు, కార్లు ఆ నీళ్ళల్లో కొట్టుకుపోయిన పరిస్థితి. అందులో ఎంతమంది చనిపోయారు, అసలు ప్రయాణికులు ఉన్నారా లేదంటే ఆ ఎంతమంది చనిపోయారు అనే దాని మీద ప్రభుత్వానికి స్పష్టత లేదు, ప్రపంచానికి కూడా స్పష్టత లేదు.
Right
ఇదంతా కూడా ఈ రెస్క్యూ చేస్తున్నారు ప్రస్తుతం అక్కడ అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, రెస్క్యూ టీమ్స్ మొత్తం కూడా ఆ విపరీతమైన శ్రమ చేస్తున్నప్పటికీ కూడా ఫలితం మాత్రం కనిపిస్తలేదు. ఎందుకంటే ఆ విపరీతమైన ఆ అలలు అల సముద్రంలో అలలు మాదిరిగా వరదలు వస్తుండడంతో అక్కడ అధికారులే కాదు ప్రజలంతా కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. లక్షల సంఖ్యలో ప్రజలు మృత్యువాత పడుతున్నారు. వారందరినీ పునరావాస కేంద్రాలకు పంపించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుంది. అక్కడున్న ఆ అంచనా వేసేందుకు డ్రోన్లతోటి అదే సహాయక చర్యలు కూడా డ్రోన్లతోనే చైనా ప్రభుత్వం చేస్తుంది.
right
అయితే ఇప్పుడున్న పరిస్థితిని రెక్టిఫై చేసుకునేందుకు, ఈ పరిస్థితి నుంచి బయటపడేందుకు చైనాకి ఎంత టైం పడుతుందో కూడా ఒక స్పష్టత లేని ఆ సమాచారం మన మనకుంది Sai.
right thank you Prem. So మొత్తానికి చైనా ప్రస్తుతం ప్రకృతి ప్రళయానికి వణికిపోతుంది. గత సంవత్సరం సేమ్ ఇదే మంత్లో వచ్చినటువంటి వర్ష భీభత్సానికి ఒక బ్రిడ్జ్ కూలిపోయినటువంటి ఘటన జరిగింది. ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ తర్వాత ఇదే నెలలో మరొకసారి ఔజీ బ్రిడ్జ్ కూలిపోయినటువంటి ఘటన సంచలనంగా మారింది. అక్కడ కూలినటువంటి సందర్భంలో ఒక ట్రక్ చిక్కుకున్నటువంటి వీడియో కూడా వైరల్ అవుతుంది. చైనాలో గత రెండు మూడు రోజుల నుంచి కూడా బాగా ఉధృతంగా కొనసాగుతున్నటువంటి వర్షాల తీవ్రతకు వరదలు కూడా అక్కడ వచ్చి చాలా ప్రాంతాలలో జనావాసాలలో ఆ వరదలు కమ్మేసి రెండవ అంతస్తు వరకు కూడా ఆ వరద ప్రవాహాలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. దాంతో పాటుగా ఇలాంటి నిర్మాణంలో ఉన్నటువంటి బ్రిడ్జిలు కూలేటువంటి విధంగా అక్కడ భారీ విధ్వంసమే కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ప్రకృతి ప్రస్తుతం చైనాను పగబట్టినట్టుగా కనపడుతుంది. భీకరంగా కురుస్తున్నటువంటి వర్షాలు, వాతావరణ సూచనలు అక్కడ ప్రజలను తీవ్ర భయాందోళనకైతే గురి చేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.